Hello my dear little hearts, నన్ను ఫాలో అవుతున్న వాళ్ళందరూ నా లిటిల్ హార్ట్సే. I love you to all. ఎక్కడి నుండో వచ్చి పరాయి దేశం వాళ్ళందరూ మన దేవుడి గురించి చాలా గొప్పగా పాడుతుంటే, మన దేశంలో ఉండి మన దేవుడి గురించి మనం గొప్పగా అట్లీస్ట్ ఒక్క 5 చరణాసన్నా పాడలేమా? జటాటవీగల జల ప్రవాహ పావిత స్థలే గలేవలంబ్య లంబితాం భుజంగ తుంగ మాలికాం ఢమఢమఢమఢ నినాదవడ్డవర్వయం చకార చండ తాండవం తనొక్కున శివం శివం. జటాభుజంగ పింగళ స్ఫురత్ ప్రణామణి ప్రభ కదంబ కుంకుమద్రవ ప్రలిప్త్వదిగ్వధూముఖే ధగ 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 జ్వలల్లలాట పట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. ధరాధరేంద్ర నందిని విరాజ బంధు బంధుర స్ఫురద్రిగంత సంతతు ప్రమోదమాన మానసే కృపాకటాక్ష ధోరణి విరుద్ధ దుత్వరాపతి క్వచిత్తిగంబరే మనో వినోదమేతు వస్తువి. జటాభుజంగ పుంగళ స్ఫురత్ప్రణమణి ప్రభ కదంబ కుంకుమద్రవ ప్రలిత్వద్విగ్వధూముఖే మదాంధ సింధుర స్ఫురత్వగుత్తరేయుమేదురే మనోవినోదమద్భుతం విభర్తు భూత భర్తరీ. ఇందులో ఈ లాస్ట్ 2 చరణాస్ ఉన్నాయి కదా, నేను ఇప్పుడు పాడిన 4 చరణాల్లో ధరాధరేంద్ర నందిని విరాజ బంధు బంధుర స్ఫురత్రిగంత సంతతు ప్రమోదమాన మానసే కృపాకటాక్ష ధోరణి విరుద్ధ దుత్వరాపతి క్వచిత్తిగంబరే మనో వినోదమస్తు. ఎక్కడో విన్నట్టు అనిపిస్తుంది కదా. ఎవ్వడంట ఎవ్వడంట నిన్ను ఎత్తుకుంది, ఏ తల్లికి పుట్టాడో ఈ నంది కాని నంది, ఎక్కడా వినంది.